ఓం నమో నారసింహాయ. Simhagiri Sri Chandanam ఛానల్కి స్వాగతం. గ్రామమంతా సుభిక్షంగా ఉండాలని, భక్తులంతా సుఖ సంతోషాలు ఆయురారోగ్యాలతో జీవనం సాగించాలని శ్రీ పైడితల్లి అమ్మవారికి అర్చకులు పూజలు చేశారు. వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి సోదరిగా 7 గ్రామాల ఆరాధ్య దేవతగా పూజలు అందుకుంటున్న పైడితల్లమ్మవారి వార్షిక పండుగ వైభవంగా జరిగింది. ఉత్తరాంధ్ర ప్రాంతాల నుండి తరలివచ్చిన భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. భారీగా తరలివచ్చిన భక్తులతో అమ్మవారి ఆలయం క్రిక్కిరిసిపోయింది. పుట్టింటి వారి తరపున దేవస్థానం ఈవో ఎస్ శ్రీనివాసమూర్తి దంపతులు అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించి పూజలు చేయించుకున్నారు. రాష్ట్రంలో పలు జిల్లాల్లో ఉన్న గ్రామ ఆడపడుచులు పుట్టిళ్లకు వచ్చి అమ్మవారికి పసుపు, కుంకుమ, చీరలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. భీమునిపట్నం శాసనసభ్యులు గంటా శ్రీనివాసరావు అమ్మవారిని దర్శించుకున్నారు. ఈవో ఎమ్మెల్యేకి స్వాగతం పలికి ఆలయ మర్యాదలు చేశారు. దేవస్థానంతో పాటు పలువురు స్వచ్ఛంద సేవకులు పులిహార, పొంగలి, బూందీ ప్రసాదాలు, రస్నా, మజ్జిగ వంటి శీతల పానీయాలను భక్తులకు పంపిణీ చేశారు. ఉత్సవంలో భాగంగా రాత్రి అమ్మవారి ఊరేగింపు వైభవంగా జరిగింది. శతకంపట్టు వద్ద సాంప్రదాయ డప్పు వాయిద్యాల నడుమ అమ్మవారి ఊరేగింపు ప్రారంభమైంది. ఘటాలను శిరస్సును ధరించి మహిళలు వెంటరాగా నేలవేషాలు, పులివేషాల నడుమ అమ్మవారి ఊరేగింపు కోలాహలంగా సాగింది. దారి పొడవునా భక్తులు అమ్మవారికి అభిషేకం చేస్తూ స్వాగతం పలికారు. 3 గంటల పాటు సాగిన ఊరేగింపు అనంతరం అమ్మవారు ప్రధాన ఆలయానికి చేరుకున్నారు. గ్రామ ఆచారాన్ని అనుసరించి ఏర్పాటు చేసిన అగ్నిగుండంపై అమ్మవారు 3 సార్లు నడిచారు. కొంతమంది భక్తులు కూడా అమ్మవారిని అనుసరించారు. అనంతరం ప్రదక్షిణపూర్వకంగా ఆలయంలోకి వెళ్లి పూజారులు పూజలు నిర్వహించడంతో పండుగ పరిసమాప్తమైంది. సాంస్కృతిక వినోద కార్యక్రమాలతో పండగ కళకళ్లాడింది. పండుగకు ఆహ్వానించిన ప్రముఖులను స్థానిక నేతలు ఘనంగా సత్కరించారు. ఓం నమో నారసింహాయ.